మామూలు విజువల్స్ కాదు అవి. మీరు అవన్నీ బయట చెప్పొద్దు. ఇప్పుడు నాగార్జున చెప్పేసి ఆల్రెడీ నాగార్జున కూడా కోర్ సినిమా నాకు మస్తు తీసింది cinema.
James Cameron will come come to India and uh, book special flight to take back to America to learn uh, graphic graphic lessons from you all. Salutations to Nag Ashwin and team. Splendid job by Vyjayanthi Movies. Uh, మన దత్ గారు, వైజయంతి మూవీస్, ఈ team Nag Ashwin గారు, never before ever after kind of movie. The way it was screenplayed, you don't get the feeling it is it is it is a graphical world. You you feel as if you had a dream. In your own dream you have something, you created your own world in which you have some uh, your favorite stars, like uh, whether it be Ramayana or excellent గా ఉంది. ఇంకా అమితాబ్ బచ్చన్ గారు అమితాబ్ బచ్చన్ గారు ఆ టవరింగ్ హైట్స్ తో పాటు ఆ పెర్ఫార్మెన్స్, ఆ కమల్ హాసన్ గారిది స్క్రీన్ స్పేస్ ఫస్ట్ ఫస్ట్ పార్ట్ లో తక్కువ ఉన్నా కూడా ఆ- ఆ లిటిల్ ఫస్ట్ హాఫ్ లో ఆ first cameo type, second climax లో అల్టిమేట్. ఇంకోటి ఏంటంటే special thanks to special thanks to Nag Ashwin గారు. ఆ, ఇది ఒక డిఫరెంట్ వరల్డ్లోకి తీసుకెళ్ళినప్పుడు టు రీచ్ మాసెస్ ఏంటంటే we need some human touch. As such మన కళారత్న శోభన్ గారిని తీసుకుని ఆ మరియమ్మ రోల్ ఎస్పెషల్లీ సెకండ్ హాఫ్లో the way that role embrace the entire content with human touch highlight.
ఆగు, మనం పోదాం.
ఇంకా దీంట్లో ఏంటంటే ఎవ్రీ ఎలిమెంట్ ఫస్ట్ హాఫ్లో కొంచెం మీకు తెలియకుండా it will take some take time for you people take time people time for you people to get into the world of this KALKI magic. ఇంకోటి ఏంటంటే పోజు మనకి pan India వరల్డ్ స్టార్ అంటే one and
KALKI two eight nine eight A D movie ఎలా ఉంది?
Mind blowing ma'am, అసలు super ఉంది movie.
only Prabhas darling Raju. Thank you so much Dutt గారు.
Pakka theatre box office బద్దలు అయిపోద్ది పక్కా.
And one more thing, salute to Amitabh Bachchan గారు for touching the feet of Vizag మన అశ్విని దత్ గారు.
అంటే mythology ఉంది కదా, స్టోరీ
అర్థమవుతుంది సినిమా మంచిగా కాన్సన్ట్రేషన్ పెట్టుకుంటే పక్కా అర్థమవుతుంది.
ఎక్సలెంట్. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ త్రీ ఫోర్ వీక్స్
సూపర్ మూవీ అసలు.
మీకేం అర్థమైంది?
వరకు ఆ, మామూలుగా ఉండదు.
ఏమర్థమైందంటే సినిమా చెప్తే రివీల్ చేస్తే ఎవరు చూడరు మళ్ళీ అంతే.
పిల్లలు ఎస్పెషల్లీ స్కూల్ కి కాలేజీకి అంత సెలవులు ఇచ్చేది never before
అంటే మీకు అర్థమైందా ఫస్ట్?
super.
ever after.
అంటే దీంట్లో Prabhas Main hero అయినప్పటికీ కూడా చాలా తక్కువ టైం చూపించారు కదా, సో దానిపైన
Thank you so much. Ultimate such ఏంటంటే ఒక different world. James Cameron definite will come back to India learn graphic lessons from Nag Ashwin.
Prabhas ఎన్నిసార్లు వచ్చినా ఆయన పవర్ అంతే.
Thank you.
అశ్వత్థామగా Amitabh Bachchan గారు ఎలా చేశారు?
సూపర్, ఆయన క్యారెక్టర్ అయితే సూపర్ అసలు.
అమితాబ్ బచ్చన్ గారి, ప్రభాస్ గారి ఫైట్ సీన్స్ కానీ ఎలివేషన్ షాట్స్ ఎలా అనిపించినాయి?
గూస్ బంప్ సీన్స్ పక్కా
గూస్ బంప్ సీన్సా? ఇది కొన్ని క్యామియోస్ అన్నారు కదా, గెస్ట్ రోల్స్ వచ్చారు అన్నారు కదా, లైక్ దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, రాజమౌళి, ఎలా అనిపించింది ఆ ఎంట్రీ?
సూపర్ అసలు. కొన్ని కొన్ని అయితే గూస్ బంప్స్ వస్తాయి.
స్టోరీకి ఏమైనా లింక్ ఉందా వాళ్ళు?
ఆ, ఉన్నాయి కొన్ని కొన్ని లేవు కానీ కొన్ని కొన్ని ఉన్నాయి.
కంపల్సరీ హీరోలు అయితే హీరోలు అయితే ప్లే చేస్తారంటారా మూవీలో?
ఆ, విజయ్ దేవరకొండ ప్లే చేస్తాడు.
Percent human touch as such.
okay, ఓవరాల్గా
డైరెక్టర్ అయ్యే సాధ్యం కూడా ఒక చిన్న డైరెక్టర్తో మాస్ పెద్ద స్టార్ మంచి డైరెక్టర్ అనిపించుకుంది ఆయన. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఒక సల్లా ఇది సారీ ఇది KALKI సినిమా నుంచి మళ్ళా ప్రపంచంలో ఒక నంబర్ వన్ స్థాయికి ఒక డైరెక్టర్ గారు పేరు తెచ్చుకుంది. అంటే క్లైమాక్స్ అని ఒకటి చెప్పాలంటే విజయ్ దేవరకొండ అన్న, నేను చెప్పాలంటే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి విజయ్ దేవరకొండకి. ఒకసారి చెప్పాలంటే విజయ్ దేవరకొండ అసలు ఫ్యాన్స్ అందరికీ పెద్ద పండుగ చూస్తే, ఎందుకంటే నమ్ముతున్నాము చిన్నగా ఉన్నప్పుడు మనకు ఒక డీడీ వల్ల రామాయణం వస్తుంది, ఐడియా ఉంది. ఆ రామాయణం చూసినప్పుడు లాస్ట్లో మన విద్యలు ఫైటింగ్ చేస్తుంటే లాస్ట్ మూమెంట్లో అంటే లాస్ట్లో ప్రభాస్ అన్నని మన విజయ్ దేవరకొండ చూస్తుంటే నాకు లాస్ట్ ఫైట్ నాకు అదే గుర్తొస్తుంది. అంటే డీడీ వన్లో అప్పుడు వచ్చి చిన్నగా ఉన్నప్పుడు అంటే ఆ సీను అంటే ఇంటర్వెల్ నుంచి మళ్ళీ తర్వాత లాస్ట్ ఎండింగ్ అనమాట. మళ్ళీ సెకండ్ పార్ట్ అక్కడ నుంచి ఉంటుంది. అక్కడ నుంచి మళ్ళీ సినిమా హైలైట్, అది మళ్ళా ఒక డిఫరెంట్గా ఉంది సినిమా. మళ్ళీ అక్కడ నుంచి పోటీ పోటీ అది మళ్ళీ సినిమా ఉంటుంది. విజయ్ దేవరకొండకి మళ్ళీ ప్రభాస్కి మళ్ళీ అమితాబ్ బచ్చన్కి దీపికా పదుకొణె అక్కడ నుంచి కథ ఉంటుంది. KALKI మీనింగ్ ఏంది అనేది నెక్స్ట్ పార్ట్ తెలుస్తుంది మనకి. అంటే ఇక్కడ దాకా ప్రభాస్ అమితాబ్ బచ్చన్ బాబాతో హీరో ఉంది. తర్వాత KALKI అంటే మీనింగ్ ఏంది, ఆ మీనింగ్ అంటే ఆ సెకండ్ పార్ట్లో దాన్ని డిజైన్ చేయాలి మళ్ళీ.
ఎస్పెషల్లీ ఎస్పెషల్లీ పిల్లలకి చాలా రోజుల నుంచి మనకేంటంటే ఇంగ్లీష్ మూవీ అంటే మన అవతారం ఇవన్నీ అంటారు. అది ఏంటంటే అది కూడా మన పురాణాలు, విష్ణుమూర్తి అవతారం, బ్లూ కలర్ అవన్నీ ఇతిహాసాలను తీసుకున్నదే. కాకపోతే ఇది మటుకు స్పెషల్. పిల్లల ఫ్యామిలీ అందరూ ఎస్పెషల్లీ స్మాల్ కిడ్స్ వాళ్ళు తీసుకెళ్తే they will enjoy like anything. First half little boring అని అనుకోవచ్చు, కానీ నాగ్ అశ్విన్ గారు being so intellectually very intelligent person, he he prepares you people to get into that world అనమాట. ప్రీ ప్రీ ఇంటర్వెల్ సీన్ దగ్గర నుంచి ఎక్సలెంట్. ఇంకోటి ఏంటంటే దీంట్లో అమితాబ్ బచ్చన్ గారు ఏంటంటే దాంట్లో ప్రభాస్ గారిని కూడా హ్యాట్స్ ఆఫ్. అంత పాన్ ఇండియా స్టార్, అంత క్రేజ్ ఉన్నా కూడా అమితాబ్ బచ్చన్ గారికి స్క్రీన్ స్పేస్ స్క్రీన్ స్పేస్ ఒకటి. ప్లస్ కమల్ హాసన్ గారు ఫస్ట్ హాఫ్ లో క్యామియోలా ఉంటుంది. క్లైమాక్స్ కల్లా it will take it shape ఆ రోల్ బట్టి. ఇంకా ఏంటంటే దాంట్లో ఎవ్రీ క్యారెక్టర్ విజువల్స్ కానీ ఇంకా ఎస్పెషల్లీ గ్రాఫిక్స్ ఏంటంటే మీకు ఆది పురుషులో అది చూసినా కూడా మీకు పర్టికులర్గా గ్రాఫిక్స్ చేస్తాయని తెలుస్తుంది. కానీ ఈ సినిమాలో ఇక్కడ గ్రాఫిక్స్ ఉన్నట్టు తెలియదు మీకు. ఇది ఎలా ఉంటుందంటే మీరు చిన్నపిల్లలు రాత్రి ఏదో వాళ్ళ ఉన్న ఇంటలెక్ట్ పవర్కి ఒక కళ కంటే ఒక డిఫరెంట్ వరల్డ్లోకి వెళ్ళి వాళ్ళ క్యారెక్టర్స్ ఇష్టమైన క్యారెక్టర్స్ ఉంటారు కదా, అలాగా ఇది అసలు గ్రాఫిక్స్ లాగా అనిపించదు. స్పెషల్ మెన్షన్ టు నాగ్ అశ్విన్ గారు ఫర్ చూసింగ్ శోభన్ గారు, ఆ, కళారత్న శోభన్ గారు ఇన్ that particular character. ఎందుకంటే it added, it embrace the entire content with human touch. Moreover Deepika Padukone గారు hats off despite being in her family life, it's such a challenging role. So ఏంటంటే ఎస్పెషల్లీ ఆ విజువల్స్ ఎలా ఉంటాయంటే ఎస్పెషల్లీ ఆ శోభన్ గారు దీపికా పదుకొనే ఆ, ఒ- షాప్ రెండు పక్కన ఒక స్క్రీన్లో ఉంటే ఇటు శోభన్ గారు ఏమో ఇండియన్ స్క్రీన్ ప్రెజెన్స్ ఉన్నట్టు ఉంటుంది. దీపికా పదుకొణె అంటే మన కేట్ విన్స్లెట్ టైటానిక్లో ఆ విజువల్స్ ఉంటాయి కదా, excellent. Here and there comedy అంటే లిటిల్ ఇన్స్పీడ్గా అనిపించినా కూడా it happens, ఎందుకంటే ఇది చాలా టీమ్ వర్క్. ఇంకా సెకండ్ హాఫ్ స్టార్టింగ్ నుంచి కూడా ఇంకా నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టుగా ఉంటుంది. నాగశ్విన్ గారికి హైలైట్. ఇంకా మనం ఏంటంటే ఆ, ఇది పిల్లలు టీనేజర్స్ అయితే మినిమం టూ త్రీ టైమ్స్ చూస్తారు. Hats off to the content. ఎందుకంటే ఇంకొంటే మ్యూజిక్ ఒకటి, మ్యూజిక్ ఏంటంటే అసలు మ్యూజిక్ ఉందన్న తెలియదు మనకి. జ్వరం వస్తే నీరసంగా ఉంటాం, ఆ మ్యూజిక్ అలా ఉంది. మనకి కోపం వస్తే గట్టిగా యాంగ్జైటీ ఉన్నట్టు ఉంటుంది, అలా అలా ఉంటుంది. మళ్ళీ ఏంటంటే ఎక్సైట్మెంట్ జాయ్ఫుల్ మూడ్ అంటే అలా ఉంటుంది. అది especially in sync with content అదిరిపోయింది. మ్యూజిక్ అంటే చాలా సటిల్గా ఇప్పుడున్నది ఏంటంటే మన రీసెంట్ టైమ్స్లో మ్యూజిక్ అంటే ఏదో చెవులు చెల్లులు పడాలి బీజం టట టట అని కాకుండా అసలు మ్యూజిక్ ఉందన్న తెలియదు. ఒక నైట్ టైమ్ స్లీప్ మ్యూజిక్ పెట్టుకుని ఒక ఇలా.